Last night we saw the first chapter of Revelation.
గత రాత్రి మనము ప్రకటన మొదటి అధ్యాయంను ధ్యానించున్నాము.
The revelation that Jesus gave to John, and, and Jesus wanted to reveal that to seven churches at Minor Asia.
ఆ యొక్క విషయాల్లో దేవుడు యోహానుకు తన ప్రత్యక్షతలను అనుగ్రహిస్తూ ఆసియాలోని సంఘములకు ఏ ఏ విషయాలు బయలుపరచాలనుకున్నాడో ఆ సమస్తమును కూడా అతనికి అనుగ్రహించాడు.
Jesus was revealing himself in other ways for each church in a particular way.
ఆయన తన్ను తాను ఆయా సంఘాలకు ఒక్కో రీతిగా ప్రత్యేకంగా తను చెప్పాలనుకున్న విషయాలను బయలుపరుస్తూ వచ్చారు.
Here we see about the church of Pergamos.
మనం ఇక్కడ పెర్గము అనే సంఘం గురించి చూస్తూ ఉన్నాము.
Shall we see second chapter of Revelation and verse twelve?
ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం పన్నెండో వచనము.
Christ revealed himself as one with sharp sword.
ఆయన తన్ను తాను ఏ రీతిగా అంటే వాడి అయిన రెండంచులు గల ఖడ్గముగా కనపరుచుకున్నాడు ఆ సంఘానికి.
Sword means it must do something to cut off.
ఖడ్గము అంటే అది దేన్నైనా కానీ ఛేదించగలుగుతుంది.
So the book of Revelation is filled with codes and signs.
ఈ ప్రకటన గ్రంథం అంతయు కూడా ఆయా సూచనలు కావచ్చు, గుర్తులు దాని ద్వారా నింపబడి ఉన్నది.
So when, when we see a sword,
మనము ఒక ఖడ్గమును చూసినప్పుడు
suppose somebody comes up to you with a sword,
ఎవరైనా నీ యొద్దకు ఖడ్గం పట్టుకొని వచ్చినట్టయితే
something the sword will do, he may cut off your head also.
ఆ యొక్క ఖడ్గము నీకు దూర్చినప్పుడు అది నీ తలనైనా తీసివేయగలదు, లేక నీకేదైనా హాని చేయగలదు.
That sword can cut off your hand,
ఆ యొక్క ఖడ్గము నీ చేతినైనా తీసివేయగలదు, కత్తిరించగలదు, నీ కాళ్ళనైనా అది తీసివేయగలుగుతుంది.
even your leg. Something which is not necessary in the kingdom of God, that sword will cut it off.
దేవుని రాజ్యంలో ఏదైతే అనవసరమైన విషయం ఉన్నదో ఆ ఖడ్గం అనేది దాన్ని ఛేదిస్తుంది, దాన్ని తీసివేస్తుంది.
This morning, God is showing you the sword.
ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీకు అట్టి ఖడ్గాన్ని చూపిస్తా ఉన్నాడు.
Jesus was revealing to the church with the sword.
ఆ పెర్గము సంఘమునకు ఆయన తన్ను తాను ఖడ్గము వలె కనపరుచుకుంటున్నాడు.
He wanted to cut off something.
ఆయన సంఘం నుంచి ఏదో ఒక దాన్ని తీసివేయాలి అని చూస్తూ ఉన్నాడు.
You are thinking you are all right,
మీరు మేము బాగానే ఉన్నాము అని తలస్తూ ఉన్నారు.
but God wants to cut something from you.
అయినప్పటికీ దేవుడు ఏదో దాన్ని మీలో నుంచి ఛేదించాలి అని ఆశతో చూస్తున్నాడు.
What is the use of having a sword without any cutting off?
ఒక ఖడ్గము అనేది ఉండి అది ఎలాంటి పని చెయ్యకుండా, ఏ దాన్ని కత్తిరించకుండా అలాగే ఉంచడాన్ని బట్టి ప్రయోజనం ఏముంటుంది?
We see a knife
మనం ఒక కత్తిని చూసినట్టయితే, ఆ యొక్క వంటగదిలో వాడేటువంటి చాకు కత్తి చూసినట్టయితే,
in the kitchen. We, we, we use the knife as we want to do.
మనము ఆ కత్తిని ఎన్నో రీతులుగా మనం వాడవలసిన విధాలుగా వాడుతూ ఉంటాము.
But we see the same thing, some knife or sword in some other's hand, which you will use for the purpose, particular purpose.
అదే రీతిగా వేరే రీతి అయిన ఖడ్గాలను చూసినట్టయితే అవి అది ఏ పనిని చేయగలుగుతుందో ఆయా పనుల నిమిత్తమై మనం వాడుతూ ఉంటాము.
The word of God says the word is like a sword.
దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉందంటే దేవుని వాక్యమే ఖడ్గము వంటిది అని.
Hebrews fourth chapter and verse twelve.
హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము.
For the word of God is quick and powerful, sharper than any two-edged sword, piercing even to the dividing asunder of soul and spirit and joints and marrow, and is a discerner of thoughts and intents of the heart.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూల్గను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
Yes, it will discern
అది దూరుతుంది,
soul and the spirit.
అది ఆత్మను శరీరమును విభజించినంతగా దూరగలదు.
When you hear the word of God,
మీరు దేవుని వాక్యం విన్నప్పుడు,
you know what is right and what is wrong.
అది వింటున్నప్పుడే మీకు అర్థమవుతుంది ఏది సరి అయింది ఏది కాదు అనే విషయం గ్రహిస్తారు మీరు.
You will know your thoughts.
మీకు మీ తలంపులు ఎలాంటివి అనేది తెలుస్తూనే ఉంటుంది.
It will cut your unnecessary thoughts.
ఆ యొక్క వాక్యము నీ యొక్క అనవసరమైన ఆలోచనలను కత్తిరిస్తుంది.
That word will get into the intents of your heart.
ఆ వాక్యము నీ హృదయపు లోలోతుల్లో దూరుతూ ఉంది.
It will get into your marrow also.
అది నీ యొక్క మూలుగు వరకు కూడా చేరగలుగుతుంది.
It will get into your bones and also joints.
అది నీ కీళ్ళను, నీ యొక్క ఎముకలు అంతవరకు కూడా దూరగలుగుతుంది.
So when you see a sword,
మీరు ఒక ఖడ్గమును చూసినప్పుడు దాన్ని చూసి భయపడతారు, అది దేన్ని కత్తిరిస్తుందా అని.
you are afraid what it will cut. It, that sword may kill you also.
అది నిన్ను చంపగలదు కూడా.
That word, like sword, it can kill you.
ఆ వాక్యము ఖడ్గము వంటిది, అది నిన్ను చంపగలదు కూడా.
It can kill your fleshly life.
అది నీ యొక్క శరీరానుసారమైనటువంటి జీవితాన్ని మార్చగలుగుతుంది.
Some of you are living in flesh,
మీలో కొందరు శరీరంతోనే జీవిస్తూ ఉన్నారు.
Al- always thinking of your flesh.
అన్ని వేళలా నీ శరీరం గూర్చే తలస్తూ ఉన్నావు.
The Word of God says the mind of flesh is death.
దేవుని వాక్యం ఏమంటుందంటే శరీరానుసారమైన మనసు అనేది అది మరణము.
Yeah, it is enmity with God.
అది దేవునికి విరోధమైనది.
But the mind of the Spirit is life.
కానీ దేవుని ఆత్మతో కూడినటువంటి మనసు అనేది అది జీవమునిచ్చేది.
While saying yourself as Christian and living in fleshly life,
నిన్ను నీవు క్రైస్తవుడను అని చెప్పుకుంటూ శరీరానుసారమైన జీవితంతో జీవిస్తే గనక
you are hearing the word of God.
నీవు దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నావు.
Last night we heard that the people of Israelites, they are <coughs> refusing to turn to God.
గత రాత్రి మనం విన్నాము, ఇశ్రాయేలు ప్రజలు దేవుని వైపు తిరగడానికి వారు నిరాకరిస్తూ ఉన్నారు.
Though they were hearing the words from Moses,
వారు మోషే యొక్క మాటలను వింటూ ఉన్నప్పటికీ కూడా
they are hardening their hearts.
వారు తమ హృదయాలను కఠినపరుచుకుంటూ వచ్చారు.
Their hearts have become ro- like rocks.
వారి హృదయాలు రాతి అంత కఠినంగా అయిపోయాయి.
But now you are seeing the sword.
కానీ ఈ సమయంలో మీరు ఆ ఖడ్గాన్ని చూస్తూ ఉన్నారు.
Last night we saw a great voice John was hearing.
గత రాత్రి మనం చూసినట్లుగా యోహాను గొప్ప బూర వంటి శబ్దంను వినగలిగాడు.
When he heard the voice,
అతడు అట్టి స్వరాన్ని విన్నప్పుడు
that voice made him to turn.
ఆ స్వరము వైపునకు అతను తిరగగలిగాడు.
He could turn.
అతను తిరిగాడు.
But you are not turning because of the hardness of your heart.
కానీ నీవు తిరగడం లేదు. ఎందుకంటే నీ హృదయ కాఠిన్యాన్ని బట్టి.
You say many reasons why you are not able to turn.
ఎందుకు ఆ స్వరం వైపు తిరగట్లేదు అనే దానికి నువ్వు ఎన్నో ఎన్నో కారణాలు చెప్తూ ఉంటావు.
Because of your hardness of the heart, you are not able to turn to God.
నీ హృదయ నీ హృదయ కాఠిన్యాన్ని బట్టే నువ్వు దేవుని వైపు నాకు తిరగడం లేదు.
Because of sin, your heart has become so hard.
నీ పాపమును బట్టి నీ హృదయం అనేది అంత కఠినంగా అయిపోయినది.
You are loving sin.
నీవు పాపాన్ని ప్రేమిస్తూ ఉన్నావు.
More than God, you are loving sin.
దేవుని కంటే ఎక్కువగా పాపాన్ని ప్రేమిస్తూ ఉన్నావు.
More than God, you are loving your flesh.
దేవుని కంటే ఎక్కువగా నీ శరీరాన్ని నువ్వు ప్రేమిస్తూ ఉన్నావు.
More than God, you are loving movies.
దేవుని కంటే ఎక్కువగా చెడు సినిమాలను నువ్వు ప్రేమిస్తున్నావు.
You are not able to turn from your bad movies.
ఆ యొక్క చెడు సినిమాల నుంచి నువ్వు దేవుని వైపునకు ఎంత మాత్రం తిరగలేకపోతున్నావు.
You are not able to turn from your T V.
నీ యొక్క టీవీని వదిలి నువ్వు దేవుని వైపు తిరగలేకపోతున్నావు.
You are not able to turn to God from your mobile.
నీ యొక్క ఫోన్ని విడిచి నువ్వు దేవుని వైపు తిరగలేకపోతున్నావు.
You are a slave to your mobile.
నీవు నీ యొక్క మొబైల్ ఫోన్కి బానిసవు.
Though you are hearing the word of God, you are not turning to God.
దేవుని వాక్యాన్ని నువ్వు వింటున్నప్పటికీ కూడా నువ్వు దేవుని వైపు తిరగడం లేదు.
Now God is showing the sword.
ఈ సమయంలో దేవుడు నీకు ఖడ్గంను చూపిస్తా ఉన్నాడు.
You don't want to turn to God even you see the sword.
నీవు ఆ ఖడ్గాన్ని చూస్తున్నప్పటికీ కూడా దేవుని వైపు తిరగాలి అని అనుకోవడం లేదు.
That, that sword will kill you.
ఆ యొక్క ఖడ్గము నిన్ను చంపుతుంది.
If you do not allow God to do something with the sword in your heart,
దేవుడు అట్టి ఖడ్గాన్ని ఉపయోగించి నీ హృదయంలో నీలో ఏదైనా కార్యం చేయకుండా నువ్వు అనుమతించకపోతే మాత్రం అదే జరుగుతుంది.
you think, you think God cannot do anything in your life.
నువ్వేమనుకుంటున్నావు అంటే దేవుడు నా జీవితంలో ఏది చెయ్యలేడులే అని తలస్తున్నావు.
You think God is your grandfather.
దేవుడు నీకు తాతగారిలాగా నువ్వు తలస్తూ ఉన్నావు.
God is like mummy or a daddy or a grandfather or a grandmother.
దేవుడు నీకు ఒక తల్లో తండ్రో లేకపోతే మీ ముత్తాత గారో అన్నట్టుగా నువ్వు తలస్తూ వ్యవహరిస్తూ ఉన్నావు.
He is not, he is not a toy to play with.
ఆయనేమి ఒక బొమ్మ కాదు నువ్వు ఆడుకోవడానికి.
He is a great God.
ఆయన గొప్ప దేవుడు.
He is consuming fire.
ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు.
He is the sword.
ఆయన ఖడ్గము వంటి వాడైనాడు.
His word is like sword.
ఆయన వాక్యమే ఖడ్గము వంటిది.
If you do not turn to God, even if you see the sword,
నీవు ఆ ఖడ్గాన్ని చూసినా కూడా ఇంకా దేవుని వైపు తిరగనట్టయితే ఆ ఖడ్గము నిన్ను చంపివేయడానికి చూస్తా ఉంది.
that sword will one day kill you. When you read